యాభై వేలు ఇస్తేనే ఇందిరమ్మ ఇండ్లు. కాంగ్రెస్ నాయకులు డబ్బులు వసూలు చేస్తున్నారు, డబ్బులు ఇయ్యలేదని పేర్లు తీసేసిండ్లు. బారేవా, యాభై వేలు ఇస్తేనే ఇందిరమ్మ ఇండ్లాట, ఇంకో యాభై వేలు కలపపోయిన లక్ష రూపాయలు. కాంగ్రెస్ నాయకులు డబ్బులు వసూలు చేస్తున్నాం. మనం మొదటి నుండి చెప్పినాం, కాంగ్రెస్ అంటేనే కమిషన్లు, కాంగ్రెస్ అంటేనే దోపిడీ, కాంగ్రెస్ అంటేనే అవినీతి, కవిని కాంగ్రెస్ అంటేనే బ్రోకర్ల దందా. ఇప్పుడు బ్రోకర్లే బాగుపడతారు చూడుర్రి మీరు. ఒక్కొక్క ఇంటికి యాభై వేలు అంటే వీళ్ళు ఏమన్నారు, ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నారు కదా. డబుల్ బెడ్రూమ్లకు ఐదు లక్షల రూపాయలు ఇస్తాం కట్టిస్తామని చెప్పింది కదా. మరి ఐదు లక్షలల్లా యా ఒక్క ఇంటికి యాభై వేలు అంటే ఇక లెక్కేసుకోరు. ఇక వీళ్ళ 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 దందా ఎట్లున్నదో, వీళ్ళ చేతివాటం ఎట్లున్నదో. revanth reddy గారు, మరి ఇది ప్రతిపక్ష పేపర్ కావచ్చు, కానీ ఇలాంటివి జరిగితే కనుక ఉపేక్షించొద్దు మీరు. మీకు చెడ్డ పేరు తెచ్చినట్టే ఇది. కాబట్టి ఎంత నిజాయితీగా మీరు ఇవి పంచాలంటే ఒక్క లబ్ధిదారుడు కూడా మా దగ్గర నుంచి ఒక్క రూపాయి తీసుకోలేదండి ఏ కాంగ్రెస్ కార్యకర్త కానీ ఏ బ్రోకర్ గాడు కానీ అని అనిపించేలా ఈ ఇండ్లను మీరు పంచాలి. లేకపోతే హెచ్సియు ముట్టుకుంటే మీకు ఎంత చెడ్డ పేరు వచ్చిందో, మూసీ ముట్టుకుంటే మీకు ఎంత చెడ్డ పేరు వచ్చిందో, హైడ్రా ప్రయోగిస్తే మీకు ఎంత చెడ్డ పేరు వచ్చిందో, ఇందిరమ్మ ఇండ్లల్లో ఈ యాభై వేలు యాభై వేలు వసూలు చేస్తే మీకు అంతే చెడ్డ పేరు వస్తుంది. దెబ్బ మీద దెబ్బ పడ్డట్టు అవుతుంది. పేదలను కాదని పెద్దోళ్ళకు ఇండ్లు ఎట్లా ఇస్తున్నారు? లబ్ధిదారుల జాబితాలో అత్యధికులు అనర్హులే. భద్రాద్రి జిల్లా గుర్రెం గుర్రెంగూడెంలో బగ్గుమన్న నిరుపేదలు రోడ్డుపై రాస్తారోకో, పోలీసుల జోక్యంతో విరమణ. విచారణకొచ్చిన ప్రత్యేక అధికారికి గ్రామస్తుల ఫిర్యాదు. వారితో వాగ్వివాదానికి దిగిన అధికార పార్టీ నాయకులు. ఇది మాట్లాడుకోవాలంటే, ఇది ఒక్కదాని గురించి మాట్లాడుకోవాలంటే లబ్ధిదారుల జాబితాలో అత్యధికులు అనర్హులే. దళిత బంధు ఒక్కడి గుర్తు చేసుకోర్రా మీరు. ఎవరికి ఇచ్చిన దళిత బంధు? సర్పంచ్లకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు. రాజుగాని తమ్మునికి ఇచ్చింలే. స్టేషన్ గన్పూరు ఎమ్మెల్యే రాజయ్య వాళ్ళ తమ్ముడు స్టేషన్ గన్పూర్కి సర్పంచ్, ఆయనకి ఇచ్చిన పది లక్షలు. మైక్ తీసుకొని పెడితే టీవీ నైన్ తీసుకుపోయి మైక్ తీసుకొని పెట్టింది రాజయ్య తమ్ముని ముందట. నేను అర్హున్నే, నేను దళితుని కదా కాబట్టి అర్హున్నే. ఇంకా ఇంకా నయం, రాజయ్య కూడా పది లక్షలు కావాలని అప్లై చేసుకోవాలి, సిగ్గుపోయేది. మీరు అర్హులకు ఇచ్చిండ్లా కేటీఆర్ గారు? ఎమ్మెల్యేలు తీసుకున్నారుగా, ఎమ్మెల్యే తమ్ముళ్ళు తీసుకున్నారుగా దళిత బంధు, అర్హులకు ఇచ్చిన. అవును, నీ డబుల్ బెడ్రూమ్లో భాగవతం చూపెడతాం ఇక అతి త్వరలో. ఎన్ని కట్టినావు, ఎన్ని బర్రెల పాలైనా, ఎన్ని పందుల పాలైనా, ఎన్ని కుక్కల పాలైనా, ఎన్ని కుక్కలు సంసారం చేస్తానే, ఎన్ని బర్రెలు సంసారం చేస్తానైనా చూపెడతాం. మీరు వీళ్ళు ఇద్దరు దొందు దొందే, మీకు వాళ్లకు తేడా లేదు. కాబట్టి మీరు ఆ రోజు అనర్హులకే ఇచ్చిండ్లు, వీళ్ళు కూడా ఈరోజు అనర్హులకే ఇస్తాన్లు, దాంట్లో ఏమాత్రం తేడా లేదు.
నాడు గ్రామ స్వరాజ్యం, నేడు దరిద్రం. అయ్యా దరిద్ర ఆనాడు దరిద్రమే ఉన్నది, మీరు బిల్లులు ఎవరికి ఇయ్యలే. గ్రామ పంచాయతీలకు ఉన్న పవర్స్ ఊడబీకిన మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారే. ఒక గ్రామ పంచాయతీల పవర్సే కాదు, ఎమ్మెల్యే పవర్స్ కూడా ఊడబీకి డైరెక్ట్ ముఖ్యమంత్రి నుండి ప్రజలకు డబ్బులు వేయడం వల్ల మధ్యలో ఒక ఎమ్మెల్యే అనేటోడు ఉన్నాడు, వానికి ఒక పవర్ ఉన్నది అనేది ప్రజలకు మర్చిపోయేటట్టు చేసిన పాలన బీఆర్ఎస్ పాలనే. ఇన్ని రోజులు తెలంగాణ అనే వాదంతో పోనీలే మన పార్టీ మన రాష్ట్రం అని మేము అనుకున్నాం, కానీ మీరాడే రాజకీయ క్రీడతోటి మాకు అర్థమైంది మీ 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 భాగోతం అంతా విప్పి చెప్పుడే. నిరుటి వరకు పంచాయతీలకు అవార్డుల పంట. దేశవ్యాప్తంగా నలభై నలభై నాలుగు గ్రామాలకు అవార్డులు వస్తే ఇందులో పదమూడు అవార్డులు తెలంగాణ రాష్ట్రానికే. అత్యధిక అవార్డులతో దేశంలోనే నెంబర్ వన్ స్థానం. నేడు గ్రామాల్లో కనీస వసతులు కల్పించలేని దుస్థితి. ఈ అవార్డులు తీసుకొచ్చి అట్లా ఊరకేసిండ్రు ఇండ్లల్లా. అవార్డుల వల్ల వచ్చింది. గ్రామ గ్రామాలకు పోయి చూద్దాం, ఏ గ్రామం ఎంత అభివృద్ధి చెందిందో చూద్దాం చూద్దాం అప్పుడు తెలిస్తే మీ భాగోతం ఏంది, అవార్డుల భాగోతం ఏంది అని.